రఘు అనే వ్యక్తి తన భార్య దీపికకు తెలియకుండా తన పాత స్నేహితురాలు శృతిని కలిసేందుకు ప్రయత్నించాడు. శృతి, రఘు విద్యార్థి దశలో మంచి స్నేహితులు. ఆ కాలంలో ఇద్దరి మధ్య ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉండేది. పెళ్లి తర్వాత రఘు తన భార్యకు శృతి గురించి చెప్పకుండానే ఆమెను కలుసుకుంటూ ఉండేవాడు. అతనికి ఇది సాధారణ విషయమని అనిపించవచ్చు. కానీ దీపికకు ఇది పెద్ద విశ్వాస ద్రోహంలా భావింపబడింది. భార్యకు తెలియకుండా ఇంకొకరిని కలవడం నిజంగా మోసమా? ఇది వ్యక్తి ఉద్దేశాలపై ఆధారపడుతుంది. రఘు ఉద్దేశాలు శృతిని కలవడంలో ఏదైనా దురుద్దేశాలేనా లేక శుద్ధమైన స్నేహమా అనే విషయాన్ని విచారించాల్సి ఉంది. అయితే అతను దీపికకు ఇది చెప్పకపోవడం వలన ఇది అపార్థాలకు తావితీస్తుందనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఒకరోజు రఘు ఫోన్ చూస్తున్న దీపిక అతను శృతితో తరచుగా మాట్లాడుతున్న విషయం గమనించింది. ఇది ఆమెకు ఒక పెద్ద షాక్ అనిపించింది. ఒకవేళ భర్త తనతో నమ్మకంగా ఉండకపోతే ఆ సంబంధం ఏ స్థాయిలో ఉంది అని అనుమానం ఆమె మనసులో తలెత్తింది. ఆమె కోపంతో రఘుతో మాట్లాడి వివరణ అడిగింది. రఘు తనను క్షమించమని, శృతితో కలవడం వల్ల ఆయనకు పాత రోజులను గుర్తు చేసుకునే అవకాశం దొరికిందని చెప్పాడు. అతనికి దీపికను మోసం చేసే ఉద్దేశం లేదని, కేవలం స్నేహంగా కలిశానని చెప్పాడు. కానీ దీపికకు రఘు మాట్లాడిన మాటలు నమ్మకం కలిగించలేకపోయాయి. రఘు చర్యల వల్ల వారి మధ్య ఉన్న సంబంధం సడలిపోయింది. దీపికకు రఘు పట్ల అనుమానం ఎక్కువైంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు మొదలయ్యాయి. విశ్వాసం అనేది ఒక్కసారి దెబ్బతింటే తిరిగి ఆ స్థాయిలో ఉండటానికి చాలా సమయం పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో భర్త మరియు భార్య ఇద్దరూ ఆలోచనీయంగా వ్యవహరించాలి. వారి సమస్యను మాటల ద్వారా పరిష్కరించుకోవడం ముఖ్యం. రఘు మరియు దీపిక ఇద్దరూ శాంతంగా మాట్లాడుకోవాలి. ఒకరి మనసులోని భావాలను మరొకరికి వివరించాలి. ఆ సమస్యను గొడవల ద్వారా కాకుండా చర్చల ద్వారా పరిష్కరించుకోవటం అవసరం. రఘు తన చర్యల గురించి పూర్తి నిజాయితీగా చెప్పి, భవిష్యత్తులో ఇలాంటివి జరగవని హామీ ఇవ్వాలి. దీనివల్ల దీపికకు నమ్మకం పెరుగుతుంది. రఘు శృతితో తన స్నేహాన్ని హద్దుల్లో ఉంచాలి. దీపికకు ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం ద్వారా ఆమె భయాలను తగ్గించగలడు.
దాంపత్య జీవితంలో విశ్వాసం చాలా ముఖ్యం. దీపికకు భర్తతో తిరిగి నమ్మకం కలిగేలా ప్రయత్నించడం రఘు బాధ్యత. సమస్య పెద్దదిగా మారినప్పుడు మంచి కుటుంబ సలహాదారుడిని సంప్రదించటం ఉత్తమ మార్గం. ఈ కథ మనకు స్పష్టంగా చెబుతుంది, దాంపత్య జీవితం నమ్మకంతో నడుస్తుంది. భార్యకు తెలియకుండా ఏ చర్య చేసినా అది అనుమానాలకు దారితీస్తుంది. ఏదైనా సంబంధంలో విశ్వాసాన్ని నిర్మించటం సులభం కాదు, కానీ దాన్ని కోల్పోవటం ఎంతో వేగంగా జరుగుతుంది. భార్యకు తెలియకుండా మరొకరిని కలవడం ఎలాంటి ఉద్దేశంతో జరిగినా దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రతి సంబంధంలోని పారదర్శకతను కాపాడుకోవాలి. ఇది ఒక మంచి ఆరోగ్యకరమైన సంబంధానికి మార్గం.